అందరికీ నమస్తే. మీకు ఇక్కడ కనిపిస్తున్నట్లయిన వర్క్ ఫ్రమ్ హోమ్ కోసం చూస్తున్నారా? అందరికీ సరైన part time work from home అవకాశాన్ని తీసుకుని వచ్చాను. ఇంటర్నెట్లో ఎన్నో jobs ఉంటాయి, కానీ నిజంగా మీరు పొందగలిగే మంచి నిజమైన jobs చాలా తక్కువే. ఇప్పుడు ఫౌండెట్ సంస్థ నుండి మీకోసం ఒక రియల్ online DataEntryJob అవకాశాన్ని తెచ్చాను. ఇది పూర్తిగా ఇంటి నుండే చేయగల పని. ఈ జాబ్ పార్ట్ టైం. మీరు ఎప్పుడు పని చేయాలనుకుంటే ఆ సమయంలో మీరు పని చేయొచ్చు. డేలో పని చేయవచ్చు, రాత్రి కూడా చేయవచ్చు. ఇది పూర్తిగా మీ సమయానికి అనుగుణంగా ఉంటుంది. మీరు స్టూడెంట్స్ అయినా, ఫ్రెషర్లు అయినా, ప్రొఫెషనల్స్ అయినా, గృహిణి అయినా ఈ జాబ్కి అర్హులు. ఎవరికైనా సులభంగా ఈ వర్క్ అందుబాటులో ఉంటుంది. ఈ జాబ్ డేటా ఎంట్రీ ఎగ్జిక్యూటివ్ పాత్రలో ఉంటుంది. ఇది ఇంటి నుండే చేయబడుతుంది. బయటికి వెళ్లాల్సిన అవసరం లేదు. ఎటువంటి ప్రాథమిక అనుభవం అవసరం లేదు. మీరు ఫ్రెషర్లు అయితే కూడా ఈ వర్క్కి దరఖాస్తు చేయవచ్చు. మీకు కనీసం 10వ తరగతి పాసయ్యి ఉండాలి.
స్మార్ట్ ఫోన్ లేదా ల్యాప్టాప్ ఉంటే సరిపోతుంది. ఇంటర్నెట్ కనెక్షన్ తప్పనిసరి. ఇక్కడ పని పూర్తి స్థాయిలో చాలా సులభంగా ఉంటుంది. మీరు టైం ఫ్రీగా ఉండే సమయంలోనే అచ్చంగా పని చేస్తారు. ఉద్యోగం ఫ్రీగా ఉంది. దరఖాస్తు చేసుకోవడానికి ఏ రకమైన ఫీజు ఇవ్వాల్సిన అవసరం లేదు. మీరు అదృష్టవంతులు అయితే ఫౌండర్లు మీకు ఆఫర్ లెటర్ పంపిస్తారు. ఆ తరువాత మీరు పని ప్రారంభించుకోవచ్చు. దరఖాస్తు ప్రక్రియ ఇలా ఉంటుంది. మీరు ఇక్కడ ఇచ్చిన లింకుపై వెళ్ళాలి. అక్కడ register చేసుకోవాలి. పూర్తి ప్రొఫైల్ వివరాలు ఇవ్వాలి. శాతంలో ప్రొఫైల్ పూర్తి చేసిన తరువాత దిశలో రిక్రూటర్లు మీకు కాంటాక్ట్ చేస్తారు. మీ ప్రొఫైల్ పూర్తి చెయ్యకపోతే మీరు ఆఫర్ లెటర్ పొందరు. ఇతర వివరాలు అంటూ ఉన్న ఆ పనిని ఎలా చెయ్యాలో పాల్గొన్న వారికి సబ్స్టెంట్ ట్రైనింగ్ ఇవ్వబడుతుంది. ఇది మీకు ఇదే వర్క్ అందించే మంచి అవకాశం. మీరు ఇంటి నుండే సులభంగా సంపాదించవచ్చు. ఈ work part time consistent work. రోజుకి 2 నుంచి 3 గంటలు పని చేసుకోవచ్చు. ఇది దేశవ్యాప్తముగా అవైలబుల్ ఉన్న ఉద్యోగం. మీరు ఏ రాష్ట్రం నుండి అయినా దరఖాస్తు చేసుకోవచ్చు. పని ఎంత బాగా చేస్తారో దానికి పోల్చుకొని మంచి శాలరీ అందిస్తుంది.
ప్రొఫెషనల్స్, గృహిణులు, విద్యార్థులు అందరూ ఈ అవకాశానికి దరఖాస్తు చేయవచ్చు. తరువాత మీరు ఇక్కడ ఇచ్చిన లింకులో వెళ్ళి అన్ని వివరాలను నింపాలి. ఫోన్ నంబర్ లేదా ఈమెయిల్ వెరిఫికేషన్ పూర్తి చెయ్యాలి. ఆ తరువాత 100% ప్రొఫైల్ నింపి పూర్తి సమాచారం ఇవ్వాలి. మీరే మీ సమయానికి అనుగుణంగా పని చేయొచ్చు. ఎప్పటికప్పుడు దరఖాస్తులు ఆమోదించబడతాయి. ఇది అత్యంత సురక్షితమైన, నమ్మదగిన జాబ్ అవుతుంది. మీ ఇంటి నుండి బయటకు వెళ్లకుండా సురక్షితంగా పని చేయొచ్చు. ఈ ఉద్యోగం ద్వారా మీరు మీ ఫ్రీ సమయంలో డబ్బు సంపాదించుకోవచ్చు. ఇందులోని స్కిల్స్ చాలా ప్రాథమికం. డేటా ఎంట్రీకి సంబంధించి అవసరమైన సర్వం నేర్పిస్తారు. మీరు ఈ అవకాశాన్ని కోల్పోకండి. ప్రతిరోజు కొత్త జాబ్ నోటిఫికేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.